మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సూర్యాపేటలో రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతా ఉన్న నకిలీ ఆసుపత్రులు, అదేవిధంగా నకిలీ వైద్యులకు ఏదైతే వాళ్ళకు సర్టిఫికేట్ ఇస్తున్నారో సంబంధించిన వైద్య ఆరోగ్య శాఖ అధికారులపై అయితే ప్రభుత్వం సీరియస్ అయిన పరిస్థితి ఉంది. దాదాపు ఎనిమిది మంది బృందంతో కూడిన రాష్ట్ర వైద్య శాఖ బృందం ఈరోజు డిఎంహెచ్ఓ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో తనిఖీలు చేసి అసలు ఎలా పర్మిషన్ ఇచ్చారు, మొత్తం జిల్లాలో ఎన్ని ఆసుపత్రులు ఉన్నాయి, అసలు ఎలా ఏ అర్హతతో వాళ్ళకు పర్మిషన్ ఇచ్చారన్న కోణంలో పూర్తిగా దర్యాప్తు చేస్తూ ఉన్న పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా వాళ్ళైతే ఒక సీరియస్ ఈరోజు ఉదయం నుంచి కూడా తనిఖీలు, సోదాలు తనిఖీలు నిర్వహిస్తూ అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓతో పాటు డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ అదే మిగతా అధికారులను కూడా పూర్తి వివరాలు తెలి అడిగి తెలుసుకున్న పరిస్థితి కనబడతా ఉంది. మరోవైపు దీనిపైన ఇప్పటికే జిల్లాలో మొత్తం కేవలం పన్నెండు ఆసుపత్రులకు నోటీసులు ఇచ్చారు, మూడు ఆసుపత్రులు సీజ్ చేసిన పరిస్థితి ఉంది. మరోవైపు ఇంకా ఇరవై నుంచి ముప్పై ఆసుపత్రి ఎటువంటి నిబంధనలు పాటించకుండా, ఎటువంటి విద్యార్హతలు లేకుండా కూడా వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న పరిస్థితిని అయితే ఐఎంఏ వైద్యులు అయితే ఇప్పటికే ఖండిస్తున్నారు. వాళ్ళకి తోడుగా కొన్ని యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఒక ఉద్యమం అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ఈరోజు వచ్చిన రాష్ట్ర బృందానికి కూడా యువజన సంఘ విద్యార్థులు అయితే వాళ్ళ ఏదైతే ఖచ్చితంగా దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి డిఎంఎన్హెచ్ఓపై వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉండి వాళ్ళకు వినతి పత్రం కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో మాట్లాడదాం, అసలు ఏమి సూర్యాపేట జిల్లాలో ఏం జరుగుతున్న విషయం తెలుసుకుందాం.
సూర్యాపేటలో పేరు చెప్పను అవసరం లేదు. అనంతుల మధు, తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. సూర్యాపేట జిల్లాలో గత కొంతకాలంగా అనుమతులు అర్హత లేకుండా ప్రైవేట్ హాస్పిటల్స్ ల్యాబ్లు నడుస్తున్నాయి. దీని మీద మేము దశల వారీగా తెలంగాణ యువజన సంఘం ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమం చేయడం జరిగింది. ప్రభుత్వం స్పందించింది. మేము కూడా గత మూడు రోజుల క్రితం ఇక్కడ ఎట్లయితే జిల్లా కలెక్టర్ కానీ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటూ పో చేయాలని కొట్లాడడం జరిగింది. మొన్న మధ్య కూడా మేము ఒక రెండు రోజుల క్రితం కూడా వైద్య శాఖ మంత్రికి ఫిర్యాదు చేయడం జరిగింది. మెయిల్ ద్వారా సిఎస్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. గతంలో కూడా ఒక వన్ వీక్ బ్యాక్ ఇక్కడ అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రోజు వచ్చిన విచారణ బృందానికి కూడా మేము మా దగ్గర ఉన్న అన్ని ఆధారాలతోటి కూడా ఈరోజు సబ్మిట్ చేయడం జరిగింది, ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సూర్యాపేట జిల్లాలో ప్రైవేట్ హాస్పిటల్స్ అనుమతులు అర్హత లేకుండా నడవడంలో కీలక పాత్రధారి సూత్రధారి కోటాచలం గారు మాత్రమే. ఎందుకు స్పష్టంగా చెప్తున్నామంటే రెండు వేల ఇరవై నాలుగులో కూడా రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొన్ని హాస్పిటల్స్కు ఇతను రెన్యువల్ చేశాడు, తర్వాత పర్మిషన్లు ఇచ్చారు. ఎందుకంటున్నామంటే రెండు వేల ఇరవై రెండు ఎన్ఎంసీ యాక్ట్, పీసీపీఎన్డీ యాక్ట్ ప్రకారం ఆ చట్టం ఆ టైంలో వచ్చింది. ఆ చట్టం ఉల్లంఘిస్తూ కూడా కోటాచలం గారు దీన్ని మొత్తం సరైన ధృవీకరణ పత్రాలు చూడకుండానే అనుమతులు ఇచ్చడం జరిగింది. మొట్టమొదటిగా ఈ అన్ని అక్రమాలకు కానీ పేద ప్రజల జీవితాలతో ఆటలాడింది కానీ కోటాచలం గారే. వీరిపైన పీసీపీఎన్డీ యాక్ట్ ప్రకారం, ఎన్ఎంసీ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరుతూ మేము ఈరోజు వినతి పత్రం వేయడం జరిగింది విచారణ కమిటీ బృందానికి.
ఏమని చెప్పారు మరి విచారణ బృందం? చర్యలు తీసుకుంటామని చెప్పారా? అసలు ఏం చెప్పారు మీతో వాళ్ళు?
వాళ్ళు ఈరోజు చెప్పినప్పుడు వీళ్ళు పరిశీలిస్తున్నాం, ధృవీకరణ చేస్తున్నాం, పరిశీలిస్తున్నాం, చర్యలు తీసుకునే అని స్పష్టంగా ఏం చెప్పలేదు, కానీ మొత్తంగా ఈరోజు విచారణ జరుగుతున్నదని స్పష్టంగా చెప్పారు. మేము కూడా ఏంటంటే పారదర్శకంగా విచారణ చేయండి, సూర్యాపేట జిల్లాలో అవినీతి కానీ ఆస్కారం కానీ పెంచి పోషించింది కోటాచలం గారే, సమగ్ర విచారణ జరగాలని డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్స్ స్కాన్ సెంటర్లు మాత్రమే కాదు, ఈ డిఎంహెచ్ఓ ఆఫీస్ పరిధిలో కానీ జిల్లాలో కానీ అంతర్గతంగా కూడా అందుగలడు ఇందు సందేహం వలదు, ఎందెందు వెతికిన అందందే గలదు అన్నట్టు కోటాచలం గారు అవినీతి అన్ని రకాల విభాగాల్లో ఉన్నది. పూర్తి స్థాయి సమగ్ర విచారణ జరిపితే మరిన్ని కూడా బట్టబయలే అవకాశాలు ఉన్నాయి. మేము ఎందుకు స్పష్టంగా చెప్తున్నామంటే ఆయుష్మాన్ భారత్ కింద ప్రతి అర్బన్కు, ప్రతి గ్రామంలో ఉన్న అర్బన్ సెంటర్లకు పెయింట్ వేయమని చెప్తే కూడా దాంట్లో కూడా అవినీతి జరిగింది. మా దగ్గర అనేక రకాల ఆధారాలు ఉన్నాయి. దాన్ని అన్నిటి కూడా పరిశీలించాలని మేము ఈరోజు వినతి పత్రం కూడా అందించడం జరిగింది.
ముఖ్యంగా ఐఎంఏనేమో స్టేట్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళేమో అరవై నుంచి డెబ్బై హాస్పిటల్ ఉన్నారు. డిఎంఎన్హెచ్ వైద్య ఆరోగ్య శాఖ పన్నెండు హాస్పిటల్కే నోటీసులు ఇచ్చి నోటీసులకే పరిమితం చేసింది. ఎట్లా చూస్తారు అసలు ఏం జరుగుతుంది ఇద్దరి మధ్యలో?
మేము మేమేమంటున్నాం అంటే ఎక్కడో హైదరాబాద్లో ఉన్న తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వచ్చి ఇక్కడ విచారణ చేసిన దాకా మన కలెక్టరేట్ సూర్యాపేట జిల్లాకు కూతవేట దూరంలో ఉంటుంది. డిఎంహెచ్ఓ గారు రెగ్యులర్ తనిఖీలో భాగంగానే ఈ సూర్యాపేట జిల్లాలో హాస్పిటల్స్ ఉంటాయి. ఇవన్నీ నాకు తెలియకుండా జరిగింది కాదు. ఫస్ట్ కోటాచలం గారిని సస్పెండ్ చేసినాక విచారణ చేస్తే ఈ మీరు అన్న యాభై ఆరు కాదు ఇంకా కూడా పెరుగుతాయి. ఆయన అట్లే విచారణ ఈ రోజు వరకు కూడా అతని పైన సస్పెండ్ లేకుండా ఈ అటు వరకు కూడా విచారణ కొనసాగిస్తే ఆయన భయభ్రాంతులకు గురి చేసే అవకాశం ఉన్నది. ఎవరైతే వాళ్ళు ఉన్నారో, లేకపోతే ఎవరైనా తనకు వ్యతిరేకంగా సాక్ష్యం ఇస్తున్నప్పుడు అంతర్గత వాళ్ళ ఆఫీసులో సిబ్బంది కానీ ఎవరైనా వ్యతిరేకంగా ఇస్తున్నప్పుడు భయభ్రాంతులకు గురి చేయొచ్చు, లేకపోతే లా లాబింగ్ చేసుకోవచ్చు. అతన్ని ఆ రోజు ఎప్పుడైతే ఆరోపణలు వచ్చినా ఆరోపణలను బేస్ చేసుకొని అతన్ని విధుల నుంచి తప్పించేసి సస్పెండ్ చేసి విచారణ చేస్తే మీరు అంటున్న యాభై ఆరు కాదు ఇంకా కూడా తేలుతాయి. ఎందుకంటే మేము ఏ రోజైతే ఆ రోజు నుంచి ఫిర్యాదు చేసినా కొన్ని హాస్పిటల్స్ మన లీస్ట్లో కూడా లేవు. సరే, నేను పేరు చెప్పదలుచుకోలేదు. వాటిని ఎందుకు లేవు? మీరే ఇచ్చారు, మీరే రెండు వేల ఇరవై రెండులో కూడా వాళ్ళకి అనుమతులు ఇచ్చారు. ఆ రోజు ఆ రోజు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో దరఖాస్తు చేసుకున్నారో పర్మిషన్ కోసం ఆ డాక్టర్కి ఆ రోజు ఎంబీబీఎస్ మాత్రమే ఉన్నది, అది కూడా ఎక్స్పైర్ అయిపోయింది. కానీ ఎండీ పేరుతో ప్రిస్క్రిప్షన్లు వాడిండు. మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈ రోజు చూస్తే దానికి అసలు నోటీసే రాలేదు. కాపాడే ప్రయత్నం జరుగుతుంది. ప్రైవేట్ హాస్పిటల్స్ కొన్నింటిని రాజకీయ ఫైరోలా ఇంకేదైనా కావచ్చు, కానీ కాపాడే ప్రయత్నం జరుగుతుంది. మేము ఒక్కటే ఈరోజు సుమన్ టీవీ వేదికకు ఒకటి చెప్తున్నాం, ఇది ఏ వ్యక్తికి వ్యతిరేకం కాదు, వ్యవస్థలో లోపాల మీదనే కొట్లాడుతున్నాం. ఉన్నతాధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, వివిధ పార్టీల నాయకులు కానీ సూర్యాపేట ఉన్న నాణ్యమైన వైద్యం కోసం జరుగుతున్న పోరాటంలో మీరందరూ సహకరించాలని మేము మా తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే, ఇది ముఖ్యంగా కూడా ఖచ్చితంగా తక్షణమే ఏదో డిఎంఎన్హెచ్ఓను సస్పెండ్ చేసిన అనంతరమే విచారణ చేయాలి. ప్రస్తుతం అయితే మొత్తం వ్యవహారం చూసుకుంటే అయితే డిఎంహెచ్ఓ సస్పెన్షన్ అయితే ఇక్కడ నుంచి వేట్ అయితే తప్పేది తప్పే పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. ఖచ్చితంగా అతన్ని తప్పించే అవకాశం అయితే కనబడతా ఉంది. మొత్తంగా విచారణ బృందం రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన విచారణ బృందం అయితే ఇప్పటికే అన్ని ఆధారాలు సేకరించారు. వాళ్ళ నుంచి అన్ని వివరాలు కూడా తెలుసుకున్నారు. అసలు ఎటువంటి అర్హత లేకుండా కూడా, విద్యార్హత లేకుండా కూడా ఎడా రెన్యువల్ చేశారు, ఎలాంటి అనుమతులు ఇచ్చారన్న మొత్తం కూడా పూర్తి స్థాయిలో విచారణ తేలింది. అయితే కొంత పొలిటికల్ ప్రెషర్తో కూడా అనుమతులు ఇచ్చినట్లు తెలుస్తూ ఉంది. మొత్తంగా చూసుకుంటే ఈ వ్యవహారం మొత్తం కూడా ఇప్పటికే ఇంకా కొన్ని ఆసుపత్రులు మాత్రమే ఇప్పటివరకు నోటీసులు ఇచ్చారు. వాటిపైన చర్యలు మాత్రం ఏమాత్రం తీసుకోలేదు. ఇంకా పూర్తి స్థాయిలో విచారణ చెప్పి ఏదైతే అక్రమాలకు పాల్పడుతూ ఎటువంటి విద్యార్హత లేకుండా వైద్యం చేస్తున్న వైద్యులందరిపైన కూడా వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకుని వాటిని కూడా సీజ్ చేయాలని కూడా విద్యా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అదేవిధంగా యువజన సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. మరోవైపు ప్రభుత్వం మాత్రం ఈ సూర్యాపేటలో జరుగుతున్న విషయాన్ని మాత్రం సీరియస్గా తీసుకు ఉంటుంది. మెడికల్ రంగంలో ఖచ్చితంగా వెంటనే దీనికి ఒక బాధ్యులైన వారిపై చర్యలు తీసుకొని ఈ విష ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టే యోచనలో మాత్రం ప్రభుత్వం ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది.